అవినీతి అక్రమాలకు కేరాఫ్ అడ్రస్ గా మారి ఇన్నాళ్లు నీవు చేసిన అరాచకాలకు తగిన మూల్యం చెల్లించక తప్పదని మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు హెచ్చరించారు. క్యారెక్టర్ సంస్కారం లేని నీవ మాకు చెప్పేదని నిలదీశారు. మోరంపూడి ఫ్లైఓవర్ బ్రిడ్జి దగ్గర మాజీ ఎంపీ మురళీమోహన్ హయాంలో అలాగే భరత్ హయాంలో వేసిన శిల ఫలకాలను సొంత డబ్బులతో పెట్టిన సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆదిరెడ్డి అప్పారావు, జనసేన రాజమండ్రి ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, టీడీపీ నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు తదితరులతో కలిసి మాట్లాడారు. రెండు శిలా ఫలకాలు నిశ్చితంగా చూపించారు. ఎవరైనా చేపట్టిన అభివృద్ధి పనుల్ని తర్వాత వచ్చి వచ్చిన వాళ్ళు కొనసాగించడం, ముందు వేసిన శిలాఫలకాల్ని ఉంచడం సహజమని, అయితే మురళీమోహన్ హయాంలో వేసిన శిలాఫలకాన్ని పక్కన పారేయడంతో తమ పార్టీకి చెందిన వాసిరెడ్డి బాబీకి బాధ కలిగించిందని, దాంతో కొత్త శిలాఫలకాల్ని అతడి అనుచరులు కోపంతో పగలగొట్టారని ఆయన గుర్తు చేశారు.
కొంచెం వెనక్కి జరగండి. కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి, వెనకాల ఎవరు లేరు తమ్ముడు, ఇంకా కొంచెం వెనక్కి.
ఉండరా ఉండరా, ఇరుక్కుపోయాను అక్కడ. మరి అట్టైనా వెళ్ళి వెళ్ళాను.
ప్రసాద్
తీసామని తీసామని
వెనకాల తోసుకోకండి, కొంచెం ఒక అడుగు వెనక్కి ఉండండి, ఆయన టచ్ అవ్వకుండా, టచ్ ఒక్కరగా.
మమ్మల్ని తోసేమని కాదండి, అడిగి ఖాళీగా ఉండండి, ఖాళీగా రండి.
ప్రెస్ సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మా అబ్బాయిని గెలిపించడంలో మీరు మాకు ఇచ్చిన సహకారం అద్వితీయం, ఎప్పుడూ మిమ్మల్ని మర్చిపోలేం. అది ప్రెస్ అనేటప్పటికీ మంచిని మంచిలాగా, చెడ్డని చెడ్డలాగా రాయడంలోనే మీ గొప్పతనం బయటపడతారు. ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, గతంలో ఈ ఫ్లైఓవర్ రావడానికి మురళీమోహన్ గారు చాలా కృషి చేశారు. ఆనాడు గడ్కరీ గారిని తీసుకొచ్చి ఈ శిలాఫలకం వేయడం జరిగింది. అయితే తదుపరి ఈ బా ఈ మాజీ ఎంపీ భరత్రామ్ అతను ఆ ఆ బోర్డు తీసేసి కొత్త బోర్డు పెట్టాడు. నువ్వు దీన్ని ఈ కన్స్ట్రక్షన్లో పాత అధికారంలో గవర్నమెంట్ ఉన్నప్పుడు చేసిన పనులు నడిపడం అన్నది సహజం, అది అది చెయ్యాలి కూడా. కానీ నువ్వు ఆ పాత బోర్డు, పాత శిలాఫలకం తీసి పాడేసి కొత్తదే వేసావు. వేసినాడు పాతది తీయకూడదు. అందుగురించనే మా బాబీకి ఇక్కడ ఈ పదో వార్డు సంబంధించిన మా బాబీకి బాధ కలిగింది. ఈ విషయంలో మన ఎమ్మెల్యే మా అబ్బాయికి ఏం సంబంధం లేదు, వీళ్ళే చేసి ఇది వాళ్ళకి బాధ కలిగి గత మా ప్లా ఈ ప్లేక్ని తీసేయడం ఏంటని దాన్ని తీసేశారు. కానీ మాకు తెలిసింది, మాకు సంస్కారం ఉంది, అందుగురించనే మా సొంత డబ్బులతోటి మా వా మీ బా ఇది వాసిరెడ్డి బాబీ సారథ్యంలో మేము పాత బోర్డు బోర్డుని తయారు చేయించి, ప్లేక్ని కొత్తది కూడా యాజ్ it ఈజ్గా తయారు చేయించి రెండు ఇక్కడ పెట్టాం. ఇది మా సంస్కారం. మా వీళ్ళకి వాసిరెడ్డి బాబీ వాళ్ళకి యూత్ వాళ్ళు ఆ ఉద్రేకంలో వాళ్ళు గతంలో ఇంత హింస పెట్టారు వీళ్ళని బాధతో చేసిన పని. కాబట్టి నువ్వు కంగారు పడిపోకూడదు. నువ్వు నీకు సహనం లేదు, సంస్కారం లేదు. భరత్, నీకు ఇదే చెప్తున్నాను నేను. నువ్వు ఆ రోజునే ఎవరో వాలంటీర్ ఏదో చెప్పిందని సుబ్రహ్మణ్య మైదానంలో నా మీద చెప్పు చూపించావు. నువ్వు ఎవడవరా నువ్వు నా మీద చెప్పు చూపించడానికి? నీ తాహతేంటి? నువ్వు నాలో దేనికి సరిపోవు? ఒక ఫైనాన్స్కా, ఒక అనుభవానికా, ఒక ఆప్యాయతలక, పేద ప్రజలకు సహాయం చేయడంలోన దేనికి నువ్వు సరిపోవు. ఒకదానికి మాత్రం నీకు నేను సరిపోను. అది ఏంటంటే నీ క్యారెక్టర్, నీ కరప్షన్, వాటికి మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో నేను సరిపోను. ఆ ఛాయలు కూడా మేము రానివ్వం. నువ్వు చెప్పు చూపించావు, చెప్పు ఈ సుబ్రహ్మణ్య మైదానంలో చెప్పుతో కొట్టాలా అన్నావు. నువ్వు ఎవడవరా నన్ను కొట్టడానికి? నాది ముప్పై ఎనిమిది ఏళ్ళు రాజకీయ చరిత్ర, నీదెంత? ఐదేళ్ళు రాజకీయ చరిత్ర. అందుకనే జనాలు ఈ చెప్పుతో కొట్టేవాడికి సంస్కారం లేదని కొంతమంది పెద్దలు చెప్పారు. చెప్పి మీరేం మాట్లాడకండి అప్పారారు, ఆ సంస్కారంతో వీడు పోతాడు అని వాళ్ళే అన్నారు ఆ రోజు. అలాగే కొడాలి నాని కూడా నీ పక్క నుండి ఏదో వాగాడు. మీ ఇద్దరినీ కూడా ప్రజలు సంస్కారంతో కొట్టారు.
ఆ సంస్కారంతో నీకు గతంలో ఎప్పుడూ రాజమండ్రిలో చరిత్రలో డెబ్బై మూడు వేలు మెజార్టీ ఎప్పుడూ ఎవరికి రాలేదు. ఈవేళ మెజార్టీ వచ్చిందంటే ప్రజల మా మీద ఒక నమ్మకం ఉంది. మేము చెప్పి పనులు చేస్తాం, మాటిస్తే నిలబడతారని నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా అత్యధిక మెజార్టీలో గెలిపించారు. నువ్వు నీ బిహేవియర్ చేత కాదు. నీ కౌంటింగ్ రోజున వచ్చి నేను టేబుల్ నెంబర్ వన్ మీద నేను సెంటిమెంట్గా కూర్చుంటే నా ఎదురుగుండగా కూర్చొని కాలు మీద కాలు వేసి మీసం దూకుతున్నాడు ఇలా. అంటే ఏంటి నీ పొగరు మొత్తనం? నేను అక్కడ వేళ అక్కడ ఆఫీసర్లు ఏమన్నారంటే, అప్పారావు గారు ఉద్రేకపడకండి, మీరు మంచి మెజార్టీతో గెలుస్తున్నారు అని చెప్పారు. అయినా ఉద్రేకపడితే అయితే ఆ రోజు నువ్వు చెప్పు తీసినప్పుడే ఒక చెప్పు తీసావు, కొన్ని వందల వేలు చెప్పులు నీవే పడిపోవాలి. ఇప్పుడు చెప్తున్నాను చూసుకో, నువ్వు సంస్కారం లేదు అని చెప్పావు. మా కుటుంబానికి సంస్కారం ఉంది. నా నేను నా కొడుకు సంస్కారం నేర్పాను. పేదోళ్ళని గౌరవ వాళ్ళని చూడాలి, గౌరవించాలి అని చెప్పాను. అలాగే పనులు చేసేటప్పుడు ప్రజలకి కావలసినయే చెయ్యాలని చెప్పాను. నువ్వు చేసిన పనులు డబ్బు తగలేసి ప్రజలకు కావాల్సిన పనులు చేసావా నువ్వు? మనకు మెయిన్ రోడ్లో సెంట్రల్ లైటింగ్ చేసావు. ఎవరు అడిగారు నిన్ను? దాని సుమారుగా ముప్పై లక్షలు సుమారు ఖర్చు అయ్యింది అది. మళ్ళీ మేము అక్కడ వ్యాపారస్తులందరూ తీసేయమని అంటే నేను తీసేయడానికి మా వాసు వాళ్ళు రెడీ అవుతుంటే with the permission of commissioner and D S P నువ్వు పరిగెత్తుకు వచ్చేసి నేనే తీయించినా నేనే తీయన్నాడు. కాబట్టి ఒకటే చెప్తున్నాను, ఈ ప్రెస్ సోదరుల ద్వారా వేసినోడివి నువ్వే, తీయడానికి ఉపక్రమించింది నువ్వే. ఆ డబ్బు నువ్వు కట్టా. ఎవరి కోసం కడతావురా నువ్వు? ఎవరి కోసం అది కాసావు? ఏదైనా చేసే పనులు ప్రజలకి అనుమ వాళ్ళకి అంగీకారంగా ఉండాలి. అది నువ్వు లేని పని ఎవరు చేయమన్నాడు? నేను ఆఫీసర్ని అడిగితే ఆయన ఆర్డర్ వేసాడంటే మేమేం చేయమని అడిగారు నన్ను. కాబట్టి నువ్వు చేసిన పనులన్నీ పనికి మాలిన పనులు. కాబట్టి నువ్వు దేనికి పనికొత్తా? నువ్వు ఎదరోని విమర్శించి చెప్పులు తీసి చెప్పులు తీసి ఇలాంటి యథా పనులు చేసావంటే మా కుర్రోళ్ళు వచ్చి చెప్పు తీసి డైరెక్ట్గా నేను బాధేస్తారు. నేను తెలుసుకో, నీ తండ్రి ముఖం కూడా నేను చూడనప్పుడు గుర్తుంచుకో. మా అబ్బాయి మీద ఏదో నన్ను నేనంట దొంగ అంట, దొంగ చిట్ ఫండ్ పేరుతో ప్రజల సొమ్ము చంపేశాడు యాదిరెడ్డి అప్పారావు అని నా ఇంటి తిన్నంగా వచ్చాక చెయ్యట్టు చూపించావురా.
ఫుల్లీ కరప్టెడ్ ఫెలో నువ్వురా నన్ను విమర్శించేది. జాగ్రత్తగా ఉండేమనుకుంటున్నావు. మళ్ళీ మళ్ళీ నీకు ఇంకా మాటలతో ఉండదు, చేతలతో ఉంటుంది. నువ్వు చేసినటువంటి ప్రజలకు అనుకూలంగా లేని ప్రజల సొమ్ముతో నువ్వు చేసినటువంటి పనులన్నింటినీ కూడా ఆ డబ్బుకి నువ్వు సమాధానం చెప్పవలసి వస్తుంది, గుర్తుంచుకో.
ఆదిరెడ్డి ఫ్యామిలీని ఆదర్శంగా తీసుకోవాల్సిన రోజు. ఎందువల్లంటే కార్యకర్తలు ఆవేశంతో చేసిన పనిని ఈ విధంగా ఈరోజు వాళ్ళు చేసింది తప్పే, కానీ మీరు ఎన్నో తప్పులు చేశారు, కానీ మీరు సరిదిద్దుకోలేదు. కానీ మా కార్యకర్తలు చేసిన తప్పును మేము సరిదిద్దుకుని ఈరోజు శిలాఫలకాన్ని మేమే మా సొంత డబ్బులతోటి వాళ్ళ సొంత డబ్బులతోటి చేసి ఈరోజు చేశారంటే నిజంగా రాజకీయ పార్టీలు అన్నిటికీ కూడా అందులోని వైఎస్ఆర్సీపీకి కనువిప్పు కలగాలి. ఎందుకంటే ఇది రాజకీయం అంటే, ఇది ఆదర్శం అంటే అని ఆదిరెడ్డి ఫ్యామిలీ నిరూపించింది. మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం రాజమండ్రి ప్రజలు ఆదిరెడ్డి కుటుంబం వైపు ఉన్నారని. భరత్ గారు, మీరు నిన్న మొన్న మీ స్టేట్మెంట్లు చూస్తుంటే ఏదో ముసలావిడ పతివ్రత కబుర్లు చెప్తారు చూసారా, అలా మీరు చెప్తున్నారు. ఎందువల్లంటే మీరు గతంలో చేసినవన్నీ ప్రజలు మర్చిపోరు, మీ కార్యకర్తలు మర్చిపోవచ్చు, మేము మర్చిపోం. మేము మొదటి నుంచి మీరు చెప్పేది ఏంటంటే మీరు ఏ విధంగా జనసేన కార్యకర్తలను కానీ అలాగే టీడీపీ కార్యకర్తలను కానీ మీరు పోలీస్ వ్యవస్థలో ఏ విధంగా హింసించారు, ఏ విధంగా మీ మీరు వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు అవన్నీ మేము మర్చిపోం. మేము చెప్పేది ఆ విధంగా కాకుండా ఈరోజు మీకు చెప్పేది ఏంటంటే ఆ రోజు మేము చెప్ప ఏది కొడాలి నాని మీ పక్కన ఉన్నాడని, పేరు నాని మీ పక్కన ఉన్నాడని ఆ రోజు పెద్ద సభలో, అంటే సుమారు మూడు వేలు నాలుగు వేలు ఉంటారు, మీరు అది పెద్ద సభ అని ఊహించుకున్నారు. ఆ సభలో మీరు వెర్రవీగి మీరు ఆ రోజు పెద్ద ఆయన ఆదిరెడ్డి అప్పారావు గారి మీద ఏ విధంగా వ్యాఖ్యానించారో మేము మర్చిపోలేదు. అందుకనే దానికి తగ్గట్టే ప్రజలు మీకు చాలా దారుణంగా, మేము కూడా ఊహించలేదు అంత దారుణంగా మీకు బుద్ధి చెప్పారు. ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకుని దొంగ స్టేట్మెంట్లు ఏమి ఇవ్వకండి. ఎందువల్లంటే ఇప్పుడే అప్పారావు గారు చెప్పారు, అభివృద్ధి పేరున మీరు ఎంత అవినీతి చేశారో అవన్నీ కూడా మేము తీసి ప్రజలకు చూపిస్తాం. అదే ఆ విధంగా ఆవు భూమిలో కానీ ఏదైనా సరే, అదే మీరు మార్కెట్లో పెట్టిన ఆ రోజు మీరు పెద్ద ప్ర ప్రలోభాలు పలికారు, నా సొంత డబ్బులతో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చేసేస్తున్నారు. భగవంతుడు ఉన్నాడు చూసారా, ఈరోజు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఎవరి చేత ఓపెన్ అవుతున్నారు? ఆదిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఓపెన్ అవుతుంది. అది that is దేవుడు అంటే. అలాగే మీరు ఏమైతే పాపాలు చేశారో కరెక్ట్గా రెండు రోజుల ముందు వర్షం కురిసి మీ పాపాలన్నీ ప్రజలకు కనబడేటట్టు చేయాలి. అది దేవుడు అంటే మీరు చేసిన కార్యాలు. అందువల్ల మీరేదో ఈరోజు మా మాకు సంస్కారం గురించి వాటి గురించి చెప్పాల్సిన స్థితిలో మీరు లేరు. ఎక్కడైనా మీరు ప్రజల్లో మిమ్మల్ని బుద్ధి తెచ్చుకుని ఐదు సంవత్సరాలైనా మౌనంగా బుద్ధివంతుడిగా ఉండాలని, ఆ దేవుడు మీకు మంచి ప్రవర్తన ఇవ్వాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను.